ఇల్లందు పట్టణంలోని ఇల్లందు పాడు చెరువు అలుగుపోస్తూ ఇల్లందు సత్యనారాయణపురం మధ్య కల్వర్టుపై నుంచి వెళ్తున్న వరద ఉధృతంగా ప్రవహిస్తుంది. కాగా సత్యనారాయణపురానికి చెందిన పాషా ద్విచక్ర వాహనంపై ఇల్లందు వైపు వస్తూ స్థానికులు వారిస్తున్న వరద ఉధృత నుంచి వెళ్లేందుకు ప్రయత్నించి వరద ఉధృతిలో ద్విచక్ర వాహనంతో సహా కొట్టుకుపోయాడు. ప్రవాహంలో చెట్టును పట్టుకుని ఉన్న అతని తాడు సహాయంతో స్థానికులు కాపాడేందుకు ప్రయత్నించగా తన ద్విచక్ర వాహనాన్ని కూడా వెతకాలని కొంతసేపు మారం చేశాడు. అక్కడికి చేరుకున్న ఇల్లందు డీఎస్పీ చంద్రబాను, సిఐ సత్యనారాయణ అక్కడికి చేరుకుని అతను క్షేమంగా బయటకు వచ్చేలా కృషి చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ వరద ఉధృతిలో ఎవరూ సాహసం చేయవద్దని, మద్యం మత్తులో ఒక వ్యక్తి చేసిన సాహసంతో ప్రాణాల మీదకి వచ్చిందని, ఎట్టకేలకు అతన్ని కాపాడడం జరిగిందన్నారు. మరో రెండు రోజులు వర్షాల ప్రభావం ఉండనున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలన్నారు.
ఇప్పుడు ఈ చెట్టు మీద ఉండే మంచిగా సేఫ్గా ఆడ నుంచి దూకిండు ఆడ వరదల.
नहीं आते हैं, అదే मैं जूम फेल होता है.
ఓరి ఇప్పుడు దూకినాడు దొరకడుగా.
అటు ఇక అంత మంచిగా చెట్లు దొరకవు.
దొరకదు, ఇక అటు చెట్లు లేవు.
ఓరేమో సార్ చికాకు అవుతుందా?
అతనికి చేయి నొప్పి పెట్టదా, ఎప్పటి నుంచి అలాడుతాండు మరి.
ఓ విడిచిపెడతాడు.
ఓ చెయ్యి ఇడిచి పెట్టకు,
ముళ్ళ అది ముళ్ళ చెట్టు అది.
చేయి నొప్పి పెడతాడు.
వదిలేసేటట్టే ఉన్నాడు. ఓరి
నొప్పి.
పైకి పైకి ఎక్కుదామని చూస్తాను.
అరే రే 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 రే.
అమ్మ పడతాడు, పడ్డాడు పడ్డాడు పడ్డాడు. అమ్మ పొట్ట పోతాడు. ఎవరన్నా ఒకళ్ళు అన్నతోడే ఉన్నాడు.
చెప్తానా? ఇల్లందుపూర్ సత్యనారాయణపురానికి మధ్యలో పోయి ఒక చెప్ట మీద నుంచి ఇప్పుడే వద్దనగా కూడా ఒక మనిషి త్యాగం చేసి ఇటు రావడానికి ట్రై చేసిండు. ఆ ట్రై చేసే అఘాయిత్యాలు చేయకండి, అలాంటివి చేయకుండా ఆపండి. ఎందుకంటే వాళ్ళు తాగిన మైకంలో కానీ ఏదైనా లోన వాడిని ఎమ్మటే పట్టుకొని బయటికి తీసాం. ఇంకా ఫ్యూచర్లో ఇంకో రెండు రోజులు వర్షాలు ఉన్నాయి కాబట్టి మనకు వాగు కూడా పెరగడానికి ఛాన్స్ ఉన్నది. అక్కడ చెరువు మత్తడి పడుతుంది కాబట్టి పడడానికి ఛాన్స్ ఉన్నది. కాబట్టి మీరు ఎవరైనా ఇటు రావడానికి కానీ పోవడానికి కానీ చేయకండి. అలాంటివి చేస్తే కొద్దిగా డేంజరు, కొద్దిగా దృష్టిలో పెట్టుకొని మీరు ఈ ఏరియాని బట్టి ఆలోచించండి.